బ్లాక్ అండ్ వైట్ కాలంలో ఒక నటుడిని తెర వేలుపుగా కొలిచే స్థాయికి ఎదిగిన నటుడు నందమూరి తారక రామారావు. నందమూరి తారక రామారావు వారసత్వం మోయడం అంటే మామూలు విషయం కాదు. ఒక సినిమాకి అంగీకారం చెప్పి అడ్వాన్స్ తీసుకున్నంత తేలిక కూడా కాదు. దానికెంతో కఠోర శ్రమ కావాలి. అవి ఉంటేనే ప్రేక్షకులు హారతులు పడతారు, గుండెల్లో పెట్టుకుంటారు. అలా పెట్టుకున్న పేరే బాలకృష్ణ. సరిగ్గా 50 సంవత్సరాల క్రితం 1974 సంవత్సరంలో ఇదే ఆగస్టు 30 తారీఖున బాలనటుడిగా తండ్రి సినిమైన తాతమక్కల సినిమాతో రంగప్రవేశం చేసిన బాలకృష్ణ అపప్రహితంగా 50 సంవత్సరాల నట ప్రస్థానాన్ని పూర్తి చేసుకోవడమే కాదు, ఇప్పటికీ అదే ఎనర్జీతో కష్టపడే తత్వంతో వెండి తెరపై తన సంతకం చేస్తూనే ఉన్నారు. నాన్న అడుగు జాడల్లో ఆయనతోనే కలిసి అన్నదమ్ముల అనుబంధం, వేములవాడ భీమకవి, దానవీర శూరకర్ణ, అక్బర్ సలీం అనార్కలి, శ్రీ మధువిరాట్ పర్వం, శ్రీ తిరుపతి వెంకటేశ్వర కళ్యాణం, రౌడీ రాముడు కొంటికృష్ణుడు, అనురాగ దేవత, సింహం నవ్వింది సినిమాల వరకు ప్రయాణం చేయడం ఎన్నో గొప్ప పాఠాలు నేర్పింది బాలకృష్ణకి. సోలో హీరోగా ఒకే సంవత్సరంలో తొలి 3 సినిమాలు సాహసమే జీవితం, డిస్కో కింగ్, జనని జన్మభూమి సినిమాలు ఘోరంగా ఫ్లాప్ అయ్యాయి. అదే సంవత్సరం ఎన్టీఆర్ వారసుని మాస్ ప్రేక్షకులు ఎలా చూడాలనుకుంటున్నారో తెలిసిన దర్శకుడు కోడి రామకృష్ణ, భార్గవార్స్ నిర్మాత గోపాలరెడ్డి పరిచయమయ్యారు. అలా మంగమ్మగారి మనవడు సినిమా రూపంలో బాలకృష్ణకి 500 రోజులాడిన తొలి సినిమా ఇండస్ట్రీ దక్కింది. అక్కడ నుంచి వెనుదిరిగి చూడాల్సిన అవసరం పడలేదు బాలకృష్ణకి. అచ్చ తెలుగు పంచకట్టులో తమవాడిగా ఫీల్ అయిన జనం బ్లాక్ బస్టర్స్ ఇవ్వడం మొదలుపెట్టారు. ముద్దుల కృష్ణయ్య, అనసూయమ్మ గారలుడు, మువ్వగోపాలుడు సినిమాలు కొన్ని ఉదాహరణలు మాత్రమే. చెల్లెడు సెంటిమెంట్ సినిమాతో రికార్డులు బద్దలయ్యే కనకవర్షం కురిపించవచ్చని ముద్దుల మావే సినిమాతో బాలకృష్ణ నిరూపించాడు. మాస్ మసాలా ట్రెండ్లో దానికి ఎదురెళ్లి నారీ నారీ నడుమ మురారి సినిమాతో ఘన విజయం సాధించడం బాలకృష్ణకే సాధ్యమైంది. అలాగే తెలుగులో తొలి సైన్స్ ఫిక్షన్ మూవీగా ఆదిత్య 369 సినిమా చేయడం బాలకృష్ణకే సాధ్యమైంది. ఈ సినిమా కూడా సూపర్ డూపర్ హిట్ అయింది. జానపదాలకు కాలం చెల్లిన రోజుల్లో భైరవద్వీపం సినిమాతో ఆబాల గోపాలాన్ని అలరించడం చూసి ఇండస్ట్రీ మొత్తం ఆశ్చర్యపోయింది. రౌడీ ఇన్స్పెక్టర్ సినిమాతో కాకి దుస్తుల్లో ఊరమాసని బి గోపాల పరిచయం చేసి ఊసులో భరతం పట్టారు. బాలకృష్ణ ఒకే రోజు 2 సినిమాలు రిలీజ్ చేసి అభిమానుల్ని ఆశ్చర్యానికి గురిచేశాడు. అవే బంగారు బుల్లోడు, నిప్పురవ్వ సినిమాలు. మధ్యలో కొన్ని అపజయాలు దిష్టి చుక్కలా పలకరించిన బొబ్బిలి సింహం, వంశానికొక్కడు, పెద్దన్నయ్య ఇలా ఎన్నో మైలురాళ్లు తెలుగువారిని బాలకృష్ణకు మరింత దగ్గర చేశాయి. అలాగే ఫ్యాక్షన్ సినిమాలకి గ్రామర్ రాసిన సమరసింహారెడ్డి సినిమా గురించి ఎంత రాసినా తరిగిపోని చరిత్ర అవుతుంది. ఇది వచ్చాక టాలీవుడ్లో ఎన్ని రాయలసీమ బ్యాక్ డ్రాప్ సినిమాలు వచ్చాయో లెక్క చెప్పడం చాలా కష్టం. నరసింహారెడ్డి సినిమా దానికి మరింత బలాన్ని అందిస్తే ఈ ఫార్ములా ఫాలో కాని స్టార్ హీరో లేరంటే అతిశయోక్తి కాదు. వరుస ఫ్లాపులు కొన్నేళ్ళు సానశీలిగా మారిస్తే తనలో బాక్స్ ఆఫీస్ సత్తా ఏమాత్రం తగ్గలేదని సింహ సినిమాతో మళ్లీ నిరూపించారు బాలకృష్ణ. ఆ తర్వాత లెజెండ్, అఖండ, భగవత్ కేసరి వరకు అలు పెరగని నట ప్రయాణం నిరంతరం కొనసాగుతూనే ఉంది బాలకృష్ణది. అలాగే బుల్లితెరపై అన్స్టాపబుల్ టాక్ షోతో మరో కొత్త శకానికి నాంది పలికిన బాలకృష్ణ అందులోనూ జయకేతనం ఎగరేయడం ఆయన కిరీటంలో మరో కలికితురాయని చెప్పాలి. రాజకీయంలో తనదైన ముద్ర కొనసాగిస్తూ వరుసగా 3 సార్లు హిందూపూర్ ఎమ్మెల్యేగా గెలుపొంది సీనియర్ హీరోలు ఎవరూ అందుకోలేని ఘనత దక్కించుకున్నారు బాలకృష్ణ. ఈ పరుగుకి అలుపు రాదు. అందుకే స్వర్ణోత్సవ వేళ ఆయన అందుకున్న మైలురాళ్లు, జై బాలయ్య నినాదాలు ఎందరికో స్ఫూర్తిదాయకమని చెప్పాలి.